యువతరానికి మీరిచ్చే సందేశం ఏంటి సార్ అని మొన్న ఒక ఆయన అడిగాడు నన్ను. సో నేనేం చెప్పాలనుకుంటున్నా అంటే, నిద్ర మంచిగా పోండి. ఎవ్వరూ నిద్ర సరిగా పోవట్లేదు. కనీసం 8 గంటలు పడుకోవాలంటే 6 గంటలే సరిపోతుంది, 5 గంటలే సరిపోతుంది అని చెప్తున్నారు. ఎవరికి వాళ్ళే. ఇది నేను చెప్పింది కాదండి, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు చెప్తున్న మాట. నిద్ర తక్కువగా పోవడం వల్ల చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. మీరు ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు నిద్రపోకపోతే ప్రాబ్లం లేదండి. ఎందుకంటే ఆ నెక్స్ట్ పడుకునే రోజులలో అది కవర్ చేసేస్తుంది బ్రెయిన్. కానీ మీరు 1 year, 2 year, 3 years, 4 years down the line 5 ఇయర్స్కి మీ బ్రెయిన్ అనేది ఫంక్షనల్ కెపాసిటీ తగ్గిపోతుంది, అలర్ట్నెస్ తగ్గిపోతుంది, స్పీడ్ తగ్గిపోతుంది, ప్రాసెసింగ్ కెపాసిటీ తగ్గిపోతుంది, మెమరీ డిస్టర్బెన్సెస్ వస్తాయి, అటెన్షన్ డెఫిసిట్స్ వస్తాయి. ఎప్పుడైతే నిద్ర సరిగ్గా పోతారో అప్పుడే మన బ్రెయిన్లో ఉండే గ్లింఫాటిక్ సిస్టమ్ యాక్టివేట్ అయ్యి మన బ్రెయిన్లో ఉండేటువంటి వ్యర్థాలన్నీ కూడా ఫ్లష్ అయిపోయి రక్తంలో కలిసిపోయి యూరిన్లో వెళ్ళిపోతాయి. మనం నిద్ర సరిగ్గా పోకపోతే ఆ గ్లింఫాటిక్ సిస్టమ్ సరిగ్గా పనిచేయదు. దానివల్ల ఏమవుతుందంటే అల్జీమర్స్ డిసీజు, మతిమరుపు, డిమెన్షియా, ఏజ్ ఇప్పుడైతే 50-55 సంవత్సరాలకే చాలామంది కంప్లైంట్ చేస్తున్న విషయం ఏంటంటే, మేము చాలా మర్చిపోతున్నాం సార్, చాలా విషయాల్లో మాకు అటెన్షన్ ఉండట్లేదు, వస్తువుల పేర్లు, తర్వాత ఫోన్ నెంబర్లు ఎలా వెతకాలో కూడా ఫోన్లో మాకు అర్థం కావట్లేదు, ఇవన్నీ కంప్లైంట్ చేస్తున్నారు. నిద్రని నెగ్లెక్ట్ చేయొద్దు. కనీసం 7 నుంచి 8 గంటల సౌండ్ స్లీప్ అందరికీ అవసరం. Thank you.